ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.
కానీ మీరు దయచేసి చేయొద్దు. ఏ పార్టీకి సంబంధించిన ముస్లిం సోదరులైనా వాళ్ళకు ఒక ఘోష, వాళ్ళకు ఒక పద్ధతి, సాంప్రదాయం, కట్టుబాట్లు ఉన్నాయి. వాళ్ళ ఇంట్లోకి మీరు దూరాకండి. ఆడోళ్ళు ఉంటారు, వాళ్ళు చాలా నొప్పి పడతారు, మతపరమైనటువంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. మాకు ముస్లిం పట్ల చాలా ప్రేమ ఉంది. వాళ్ళకి ఏదైనా అవమానం జరిగితే నేను ఎక్కువ స్పందిస్తాను. నేను అది కూడా చెప్తాను, బాగా దూరాకండి వాళ్ళ ఇంట్లోకి. మీరు అడగండి, బయట మొగోళ్ళు ఉంటారు, మీ పిల్లోడు ముద్దాయి అని చెప్పండి. ఒకవేళ మీరు చూసుకోవాలి ఇంట్లో అనుకుంటే మీ ఆడోళ్ళ పంపిండి, మా వాళ్ళ ఇళ్ళకి మీ ఆడోళ్ళ పంపిండి, చూసుకోండి, మా పిల్లలు పట్టకచ్చుకోండి. మీరుగా IT party వాళ్ళు వచ్చి లోపల సొర దయచేసి చేయొద్దు. అది మీరు ఇప్పుడు ఈ చిన్నపాటిగా పోతుంది, అది కూడా జరిగితే కానీ కొన్ని వేల మంది ఇక్కడికి వస్తారు.
ఐడి పార్టీ ఇదే మన ఆపోజిట్ వాళ్ళు ఇల్లు పోతారు, ఉన్నాయి అసలు పోయే ధైర్యం వీళ్ళకు.
నువ్వు అసలేంటో కూడా ముద్దాయిని తీసుకొచ్చి పెడితే నేను ఇంటికి పోతా. వాడిని తీసుకొని ఇంటికి పోతా. తీసుకురా, వాడిని తీసుకొని ఇంటికి పోతా. ఏం మీరేమన్నా మీరు లైసెన్స్ మీకు ఏమన్నా వాడిని వాడిని పట్టుకరా, ఒప్పుకుంటా న్యాయం అది. వాడిని ఒకరిని బయట పెట్టి రెండు కొడతారా మీరు? ఏమయ్యా అన్యాయం ఇది? మేమేమంటున్నాం, ఆ పిల్లలు తప్పు చేసినారు, కేసు పెట్టాలా పెట్టుకో చెప్తారు ఏమని, వాడే మాకు చెప్పింది అని వాడిని పట్టుకురారు.
కోసం మేము ఏమేం చేసినామో
శాతం నేను నూటికి నూట ఒక్క శాతం నేను న్యాయంగా పోయే మనస్తత్వం నాది. ఇప్పుడు వీళ్ళు తప్పు చేయలే, మా వాళ్ళు అన్యాయంగా మీరు పట్టుకొచ్చినారు. నువ్వేమైనా దుర్మార్గంగా తప్పుడు కేసు పెట్టినావన్నా అనలేదే మీడియా ముందర? వాళ్ళు లేకుండా చిన్నపిల్లలు వాళ్ళు హత్యా ప్రయత్నం చేసి ఒకటి నాలుగేళ్ళు కొట్టు దావ తప్పుతారా గబ్బునా కొడకలారని చెప్పి నాలుగేళ్ళు కొట్టు సారు.
సార్ నాగేంద్ర, నువ్వు ఏం డ్యూటీ చేస్తున్నావు? నువ్వు
మీరు మీరు ఏడ్చినా ఏమైనా మీరు ప్రిపేర్ కావాలా, మనం గట్టి చేసుకోవాల్సిందే గుండెను. వాళ్ళు పెట్టారు, అయిపోయింది.
వేరే ఉన్నారు సార్ చెప్పినాడు. దయచేసి మీరు ఎక్కువ ఆలోచించద్దండి. ఒక్క నిమిషం, మేము అట్లా అన్యాయం పోయే వాళ్ళకి కాదు కాదు.
ఒకటినమ్మా, ఒకటినమ్మా.
ఒకటిను సంబంధించిన ఒక ఐదారు మంది పిల్లలు ఒక చిన్న గొడవ చేసుకుంటే మోటార్ బైకులు డాష్ కొట్టుకోవడమో ఇంకోటో ఇంకోటో గొడవ జరిగితే ఆ గొడవకు సంబంధించి ఈ ఐదారు మంది పిల్లలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేయోభిలాషులు, కార్యకర్తలైన పిల్లలు కాబట్టి ఆ పిల్లలు ఐదు మంది మీద పోలీసులు బలవంతంగా త్రీ not seven case నమోదు చేయడం, మూడు రోజుల కిందట పటకచ్చుకొని స్టేషన్లో నిర్బంధించి కొట్టడం, వీళ్ళను ప్రేరేపించిన వాడు ఎవరైతే అసలైన వాడు ఉండాడో అల్తాఫ్ అనే అబ్బాయి, అతను వరదరాజరెడ్డి పేరు కుమారుడు కాబట్టి అతని స్టేషన్కి పట్టకరాకుండా ఉండడం, ఇప్పుడు అతను ఎక్కడో కామంలో ఇంకోసారి ఉన్నారని చెప్తున్నారు, నాకైతే తెలియదు. స్టేషన్లో అయితే లేడు, ముద్దాయిగా ఉన్నాడు కానీ స్టేషన్లో అయితే లేడు. అతనికి ఎంత వయసే, పదహారు పదిహేడు సంవత్సరాల పదిహేను సంవత్సరాల వయసు. అతని పట్టకరాకుండా ఉండడం, త్రీ not seven case పెరగడం, ఇవన్నీ కూడా అన్యాయం. ఒక మనిషిని చంపడానికి కావాల్సిన వయస్సు కానీ, చంపడానికి కావాల్సినటువంటి ఆలోచన విధానం కానీ, ఆ పరిస్థితులు కానీ ఈ పదహైదు సంవత్సరాల పిల్లలకు ఉండవు. ఆకతాయి వ్యవహారము, అల్లరి వ్యవహారంతో వారిని కొట్టే ప్రయత్నం చేసినారు. దానికి త్రీ ట్వంటీ ఫోర్ సెక్షన్ సంబంధించిన సెక్షన్ నమోదు చేసి, ఒకవేళ పిల్లలు చెడిపోతారు కాబట్టి మంచి మార్గంలో పెట్టేదానికి పోలీసులు నాలుగు దెబ్బలు వేసినా కూడా నేను తప్పు పట్టను. కానీ మూడు నాలుగు రోజులుగా కొట్టడం కానీ, సెల్లులో వేసి నిర్బంధించడం కానీ, త్రీ not seven పెట్టి ఇబ్బందులు పెట్టే కార్యక్రమాలు కూడా మంచిది కాదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళని చెప్పి ఇబ్బంది పెట్టడం, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కౌన్సిలర్లు వెనకాల ఉండి వీళ్ళ మీద కక్షాదిపు చర్యలు చేస్తే దానికి పోలీసులు సహకరించడం అనేది నేను వ్యతిరేకిస్తా ఉన్నా. పిల్లలు మంచి మార్గంలో పెట్టేదానికి మేము ప్రయత్నం చేయాల్సిందే, మీరు ప్రయత్నం చేయాల్సిందే. వ్యక్తిగతమైన కక్షలకు పోలీసులు తావీయకుండా నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి వాళ్ళకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇందాక గౌరవ ప్రొద్దుటూరు శాసనసభ్యులు గారు వారికి ఒక కేసులో కొన్ని డౌట్స్ ఏదైనా ఉంటే వచ్చినారు. వాళ్ళ డౌట్స్ కూడా నివృత్తి చేసినాము. ఆ కేసు పూర్వాపరాలు ఏంటంటే crime number six eighty three bar eighteen ఆ section three forty one, three twenty three, three nought seven, three thirty four, one twenty five I P C case ఇక్కడ ఈ పోలీస్ స్టేషన్ నమోదు చేయడం జరిగింది. దీని కేసు పూర్వాపరాలు ఏంటంటే ఇందులో కంప్లైంట్ మహమ్మద్ ఖలీల్ అనే ఆయన ఎన్ఆర్ నగర్లో ఒక టీచర్గా ఉంటారు. ఈయన పోయిన మంగళవారం స్కూల్ ముగించుకుని ఇంటికి వెళ్తూ ఉంటే ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులు ఆక్తాయిలు బైక్లో వచ్చేసి అతన్ని పదే రెండు మూడు సార్లు పదే పదే ఢీ కొట్టడం, ఆ తర్వాత మళ్ళీ ముందరికి వచ్చి అడ్డంగా పెట్టడం, కింద అతని కింద పడేసిన తర్వాత అతన్ని కొట్టడం చేతులతో, మళ్ళీ రాయి తీసుకుని అతన్ని కొట్టి హత్యా ప్రయత్నం చేసి చేయడం జరిగింది. హత్యా ప్రయత్నం చేసిన తర్వాత అతని మొదట అర్థం కావడం లేదు, ఏంది ఇది ఇట్లా ఇట్లా, మళ్ళీ చుట్టుపక్కల వాళ్ళంతా వచ్చి వినిపించడం జరిగింది. తర్వాత అతను కూడా సీరియస్ తీసుకుని ఇదేదో దారిలో పోతున్నప్పుడు ఏదో జరిగింది అనుకునే క్రమంలో మరుసటి రోజు ఎందుకు అతను డౌట్ వచ్చింది. ముందు రోజే ఎవరైతే వీళ్ళ పిల్లలు ఆ రోజు జరిగిన ఇన్సిడెంట్ ఇతని మీద హత్యా ప్రయత్నం చేయడానికి వచ్చినారు వాళ్ళు ఇతని ఫోటో పట్టుకొని కూడా స్కూల్ దగ్గర మిగతా వాళ్ళ దగ్గర ఇతనే టీచర్ అని చెప్పేసి విచారించడం జరిగింది. ఇదంతా జరిగిన తర్వాత అతను మాకు ఫిర్యాదు ఈరోజు ఇవ్వడం జరిగింది. ఫిర్యాదు జరిగింది. ఆ ఆ క్రమంలో అతను బైక్ నెంబర్ ఇవన్నీ కూడా నోట్ చేసుకున్నాడు. మాకు వెంటనే ఫిర్యాదు అందిన క్రమంలోనే మా విచారణ తెలిసిన విషయాలు ఏంటంటే, ఈ అల్తాఫ్ అల్తాఫ్ అనేటువంటి ఒక వ్యక్తి బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు అబ్బాయి. వాళ్ళ ఇంట్లో వాళ్ళ అక్కకి వాళ్ళ బావకి ఫ్యామిలీ డిస్ప్యూట్లు ఉంటారు. వాళ్ళు సౌదీలో ఉంటారు. గత మూడు నెలలుగా వాళ్ళకి ఏదో డిస్ప్యూట్స్ ఉన్నాయి. అల్తాఫ్ బావ అక్క అంటే ఇప్పుడు మా అక్కనే ఇబ్బంది పెడుతున్నారనే ఆ దృష్టితో అతను వాళ్ళు కూడా ఏ రోజు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చింది. వాళ్ళ బావ అక్కని వీళ్ళు వాళ్ళ బావ అక్క ఫ్యామిలీని అతను టార్గెట్ చేయడము. గత రెండు నెలల కిందట వాళ్ళ బావ అక్క ఉంటే పోతా ఉంటే కూడా ఆమె కూడా టీచర్, రెస్పెక్టబుల్గా ఆమె కూడా టీచరు, హెల్త్ ఉంటుంది. ఆమె టీచర్ అయితే ఆమెను అడ్డగించేసి చాలా వల్గ వల్గర్ లాంగ్వేజ్లో కూడా తిట్టడము, తర్వాత అవన్నీ కూడా చేసినాడు. దానికి సంబంధించిన కేసు కట్టడం, అరెస్ట్ చేయడం, ఛార్జ్ షీట్ కూడా వేయడం జరిగింది. తర్వాత రెండు నెలల తర్వాత ఇంకా అదే గ్రడ్జి పెట్టుకుని మనసులో వాళ్ళ అక్క నీకు ఇబ్బంది పెడుతున్నాను, వాళ్ళ బావ అక్క ఈసారి వాళ్ళ వాళ్ళ బావ అక్క భర్తని టార్గెట్ చేసినాడు. టార్గెట్ చేసేసి ఏదో చేయాలని సంకల్పించుకుని Family dispute కాస్త ఇతను వాళ్ళ గ్రడ్జి పెట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది.
It is purely family dispute.
గ్రడ్జెస్ పెట్టుకునే స్థాయికి వెళ్ళింది. అతను కూడా వాళ్ళ ఇంట్లో వాళ్ళు చెప్పింటారా చెప్పింటారని అనుకోలే. కాకపోతే అల్తా మనసులోనే పెట్టుకుని వాళ్ళ చిన్ననాటి స్నేహితుడు క్లాస్మేట్ అయినటువంటి సాల్మాన్కి చెప్పడము, సాల్మాన్కి ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. అతను ఉరుసు అనేది ఇఫ్తారు కర్నూలు జరుగుతున్నా కూడా ఆ ప్లాన్ జరిగింది. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత వాట్సాప్లో ఫోటో పంపడం, సాల్మాన్ డైరెక్ట్గా ఎగ్జిక్యూషన్లే కాకుండా సాల్మాన్ కింద మనుషులు అనేటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా మహమ్మద్ దస్తగిరి, మరి ఇంకొక అల్తాఫ్, వీళ్ళందరూ కూడా వీళ్ళందరూ ఉపయోగించడం, బైక్ ఇవ్వడం, ఆ తర్వాత జరిగిన క్రమంలో ఇట్లా అటెంప్ట్ మర్డర్ జరగడం, తర్వాత వాళ్ళు ఆడ లక్కీలీ అతను చుట్టుపక్కల పబ్లిక్ అంతా ఉండడం వల్ల సేవ్ అయిపోయినాడు. సో ఈరోజు ఇన్వెస్టిగేషన్లో దీనిలో పాల్గొన్నటువంటి జూనియర్స్ నలుగురిని, సల్మాన్ అనేటువంటి ఇంకొక ముద్దాయిని అరెస్ట్ చేయడం, రిమాండ్ పంపించడం జరిగింది. ఎమ్మెల్యే గారు ఏ వన్ ఎందుకు తీసుకురాలేదనేది వచ్చారు. మేము చెప్పాము ఏ వన్ కోసం మేము ఏం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఆయన కూడా కేసు కట్టిన దానికే మాకు మేము ఇది కాలేదు అని చెప్పారు. అతనుకున్న డౌట్స్ క్లారిఫై చేసి పంపించారు.